హలో అందరికీ, ఇది వ్లాగ్ అనుకుంటారో లేకపోతే వంట చేసింది అనుకుంటారో తెలియదు, కానీ ఈరోజు వచ్చేసి మీకు 2 రెసిపీస్ నేర్పిస్తాను. ఒకటి పిల్లలకి ప్రోటీన్ పౌడర్ అనమాట, రాగి పిండితోన అది. అండ్ మా చిన్నోడికి అయితే చేసిన అనమాట ఫస్ట్ టైము. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నంతో ఇడ్లీ ఎలా చేయాలో చూసేసేయండి. ఎలా ఉన్నారండి? వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది.
బాగున్నారండి, బాగున్నారా? Good morning. ఇక్కడ చూసేసారా, ఇక్కడైతే ఇడ్లీ పిండి అయితే పెట్టేసిన అనమాట. అంటే మొన్న ఇడ్లీ పిండి ఉంటే ఇప్పుడు హనీ కోసమని లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నాను. అంటే లంచ్కి క్యారియర్కి కూడా ఇడ్లీ తీసుకుపోతుందంట. సో తనకి అండ్ ఇడ్లీ పెడతానమాట. అండ్ తర్వాత ఏమవుతుంది, ఏం చేస్తానని చెప్పేసి వ్లాగ్లో అయితే చూసేసేయండి. పిండి తీసిన అండ్ ఇక్కడ లెమన్ వాటర్ కలుపుతున్నా.
ఇక్కడైతే ఇంకా మార్నింగ్ అయితే ఇంకా వంటకైతే పెట్టేశాను. యాక్చువల్లీ నిన్నటిది కొంచెం పిండి ఉంది, పిల్లల కోసం అయితే ఇడ్లీలు వేసేసాను అనమాట. ఇంకా అదే కొంచెం చట్నీ కూడా ఉండే, ఇంకా పిల్లలకైతే ఇడ్లీ వేసేసి మా హనీ అయితే ఇడ్లీనే క్యారెట్ తీసుకుపోతా అని చెప్పింది అని చెప్పా కదా, అదే తీసుకువెళ్ళింది. తను స్కూల్కి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే లెమన్ వాటర్ అయితే కలిపేసుకొని ఇప్పుడు నేను ఇడ్లీ అంటే నైట్ అన్నం చాలా మిగిలిపోయింది, యాక్చువల్లీ చేయాలనుకోలేదు, బట్ ఇడ్లీ అన్నంతో చేసింటే చాలా స్పాంజీగా వచ్చినాయి అనమాట. అసలు దూది లెక్క మెత్తగా, మీరు నమ్ముతారు నమ్మరో, చాలా చాలా సూపర్గా ఉన్నాయి, భలే ఉండే అనమాట టేస్ట్ మటుకు. దాంట్లోకి నేను చేసిన పల్లి చట్నీ అయితే ఇంకా సూపరు. ఫస్ట్ ఎలా చేయాలో చూపించేస్తాను, వీడియో మటుకు అసలు స్కిప్ చేయకండి. ఇదైతే వ్లాగ్ కాదు, ఒక 2 రెసిపీస్ అయితే నేర్చుకోండి. నా పిల్లలకి ఒక 6 మంత్స్ దగ్గర నుంచి 8 మంత్స్ are 9 months తర్వాత కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేను మొలకలు కట్టి రాగులు ఎలా చేస్తానని చెప్పేసి కూడా వీడియో ఉంది, చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు చూసేసారా, అన్నం అయితే వేసేసాను కదా.
ఇందులోకి చూసారా, ఈ కప్ నిండా పెరుగు అయితే వేస్తున్నా.
ఇప్పుడు దీని నిండా పెరుగు అయితే వేసేసాను. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక పెద్ద ఒక 10 రూపాయల పెరుగు ప్యాకెట్ ఉంటుంది చూడండి, అది మొత్తం వేసేసాను అనమాట. అది వేసేసి కొన్ని వాటర్ వేసేసుకొని మిక్సీ అయితే తిప్పేసుకున్నాను.
కొన్ని
ఇలా తిప్పేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి నేనైతే ఒక కప్ అయితే బొంబాయి రవ్వ వేసుకున్నాను అనమాట.
కొన్ని ఇట్లా వాటర్ వేసేసుకొని ఇట్లా వేసుకుంటా.
అది ఎంత ఉంది, ఒక కప్ అంటే చాలా చిన్నగా ఉంది.
ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ పట్టేస్తా.
ఇది మనం ఎంత బీట్ చేస్తామో అంత బాగా వస్తాయి ఇడ్లీలు. ఇప్పుడైతే ఇక్కడ మిక్సీ అయితే పట్టేసుకున్నాము. మిక్సీ పట్టేసిన తర్వాత అయితే గిన్నెలో వేసాను చూసేసారా. ఇలా గిన్నెలో వేసేసుకొని ఇది నాకైతే ఇట్లా నాకుతుంటే భలే అనిపించింది, చాలా చాలా బాగుంది అనమాట టేస్ట్ మటుకు. అంటే రైస్ కూడా కుక్ అయిపోయింది, ఇంకా పెరుగన్నం లైక్ పెరుగు అది ఎట్లా కలిపి ఉంటుందో అలా భలే ఉండే. ఇక్కడ చెప్పా కదా బొంబాయి రవ్వ వేసాను, దాంతోపాటు టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం మనం ఇడ్లీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కొన్ని వాటర్ వేసేసి ఒక 15 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోండి. ఇంక అంత లోపల నేను కొన్ని అంట్లుంటే అవన్నీ కడిగేసాను. యాక్చువల్లీ ఇది వ్లాగ్ అనుకోకండి, వ్లాగ్ కొంచెం మార్నింగ్ మాత్రమే ఉంది. ఈ 2 రెసిపీస్ అయితే మీకు చూపించేసాను. ఇప్పుడైతే ఇంకా పక్కన పెట్టేసాను అనమాట.
ఇలా పక్కన పెట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా 15 నిమిషాలు అయిపోయింది. ఈ మార్నింగ్ ఇడ్లీ చేస్తా అని చెప్పా కదా, అవి ఒక 4 ప్లేట్లు అవి అట్లానే ఉండే. ఇంకొక 2 ప్లేట్లు అయితే నేను పెట్టేసి ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేసాను అనమాట. అందులో కొన్ని వాటర్ వేసేసి ఇంకా చట్నీ ఇదైతే బాగుంటుందని చెప్పేసి పొద్దునైతే ఎర్ర చట్నీ చేసింది పిల్లల కోసము. పల్లీలు ఫ్రై చేసి అందులోకే నేను చింతపండు పచ్చిమిరపకాయ వేసేసి మిక్సీకి అయితే పట్టేసాను అనమాట. ఇలా పట్టేసిన దాన్ని పోపు పెట్టేసాను. చాలా చాలా సూపర్గా వచ్చింది.
ఇప్పుడు ఇవన్నీ ఇడ్లీలు రెడీ అయిపోయినాయి.
అసలు ఇడ్లీ ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి.
ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిపోయింది.
ఈ ఇడ్లీని ఇలానే తినచ్చు, లేకపోతే చెప్పా కదా కొంచెం నెయ్యి పొడి వేసుకొని కూడా తినచ్చు అనమాట. చాలా చాలా బాగుంటాయి.
అయితే తిరువాత పెట్టేస్తాను.
ఇప్పుడైతే ఈ పోపు అయితే పెట్టేసుకొని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకొని అవ్వకైతే ఇస్తాను అనమాట తీసుకొని వెళ్ళి.
ఇడ్లీ చట్నీ.
యాక్చువల్లీ పొద్దున వచ్చేసి కరెక్ట్ పిల్లలకి ఒకటే సరిపోయినాయి, పిల్లలకి మా అమ్మకి ఒక్కటే సరిపోయినాయి, మాకు ఇంకా సరిపోలేదు. ఇంక ఇవే ఇంకా మధ్యాహ్నానికి కూడా. ఇప్పుడు దగ్గర దగ్గర టైం మీరు నమ్ముతారో నమ్మరో 12 అయిపోయిందనమాట. ఇప్పుడు చేసినాను. ఇంక ఈరోజు పూజ ఉండింది. ఇంకా పూజ అయిపోయే లోపల ఆ టైం అయింది కదా, సో అందుకోసమే ఇంకా సోమవారం అనమాట ఇది మొన్నటిది. సో అందుకోసం ఇక్కడ చూపిస్తున్నాను మీకు. టేస్ట్ మటుకు సూపర్గా ఉంది. ఈ చట్నీలోకి ఇడ్లీ ఎత్తుకొని తింటుంటే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా ప్లఫీ ప్లఫీగా వచ్చినాయి ఇడ్లీలు కూడా. అసలు అన్నంతో ఇంత బాగా ఎక్స్పెక్ట్ చేస్తారా అంటే చేయొచ్చు, చాలా బాగున్నాయి టేస్ట్. అవ్వకిస్తే బాగున్నాయమ్మా ఫస్ట్ టైం చూసినా అని చెప్పింది. మా చిన్నోడు చూసేసారా, వాడికి ఇంకా ఇప్పుడు స్నానం చేపిలేదు, చేపియాలి. ఇప్పుడే జస్ట్ లేచినాడు వాడు. వాడు ఇంకా అసలు వాని కింద కొట్టి వేసేసి ఇంకా ఇప్పుడైతే తినని చెప్తే మా హద్విత అయితే ఏడుస్తుంది. తినకి ఇప్పుడు నిద్రకు వచ్చింది, తిని తీసుకోపోయి వేళకెళ్ళా. అవ్వ ఎట్లున్నాయంటే అవ్వ బాగున్నాయమ్మా అని చెప్పేసి తినేసింది. ఒక 4-3 ఇడ్లీలు ఉంటే తినిందనమాట అంతకుముందే. ఇంక ఇక్కడ ఇంకా ఇవైతే ఒక 4 ఇడ్లీ తినేసి నేను ఒక 4 ఇడ్లీలు మళ్ళీ మధ్యాహ్నం కోసం మా హనీకి అయితే ఉంచున్నాను. ఇంకా తనని పండుకోబెడుతున్నా అని చెప్పి ఏడుస్తుంటే తనని పోయి నేనైతే పడుకోబెడుతున్నా అనమాట, ఏడుస్తుంది. ఇంకా సర్లే అని చెప్పేసిన తర్వాత ఇంక మా హనీ అయితే వచ్చేసింది అనమాట. స్కూల్ నుండి నేనే వెళ్ళి పిలుచుకొని వచ్చేసాను. ఇది డైరెక్ట్ ఇంక ఈవినింగ్ అనమాట. సో నేను వ్లాగింగ్ అయితే ఈరోజు ఏం తీయలేదండి, ఇదే మీకు రెసిపీ అయితే పోస్ట్ చేస్తాను అని చెప్పా కదా. ఇది వచ్చేసి మా చిన్నోడి కోసం అయితే రాగి గంజి ఫస్ట్ టైం చేస్తున్నాను. రాగులు అయితే ఒక నైట్ మొత్తం నానబెట్టేసుకోవాలి. పొద్దున అవి తీసేసి మలకలు అయితే కట్టాలన్నమాట. కట్టిన తర్వాత ఇట్లా మలకలు వస్తాయి. వచ్చిన వాటిని మనం ఇట్లా మళ్ళీ బాగా మంచిగా ఫ్రై చేయాలి. అరోమా ఫ్లేవర్ వస్తుంది చూడండి. అవి అలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి మనం ఏమైనా వేసుకోవచ్చు, అంటే లైక్ బాదం పప్పు, పిస్తా అవన్నీ ఏమైనా వేసుకోవచ్చు. బట్ నేనైతే ఇంకా బాదం పప్పు అండ్ దాంతోపాటు ఇంకా జీడిపప్పు అయితే వేసాను అనమాట. ఒక 4 పలుకులు, అవి ఒక 4 పలుకులు. ఇంక ఇవి అన్నీ లేవండి, ఒక గ్లాస్ ఉంటాయి. ఇంకా పిల్లోడికి ఇవి సరిపోతాయిలే, అట్లీస్ట్ ఎంత లేదన్నా ఒక 15 రోజులు వస్తాయని చెప్పేసి చేసిన అనమాట. ఫస్ట్ టైం చేస్తాను, మరి వాళ్ళు ఎట్లా తింటారో. నేను ఇది ఎలా చేస్తాను పౌడర్ అంటే చూపిస్తున్నా ఇప్పుడు, మళ్ళీ తర్వాత నేను ఎలా చేస్తాను అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను. ఇప్పుడైతే దీన్ని ఇలా చల్లగైన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకున్న తర్వాత మనము ఒక బాగా మళ్ళీ అది వేడిగా ఉంటుంది కదా, ఒక ప్లేట్లో వేసుకొని ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అయితే పక్కన ఇడిచాలండి. అలా ఇడిస్తేనే మంచిగా ఉంటుంది.
అలా ఇడిచిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి ఒక 15 నిమిషాల తర్వాత. అప్పుడు అది కూల్ అవుతుంది కదా, అప్పుడు మనము ఏది ఎయిర్ టైట్ డబ్బాలో అయితే వేసేసుకోవాలి. ఎయిర్ పోతే కూడా అది ఇది అవుతుంది. సో స్మెల్ మటుకు మీరు నమ్ముతారు నమ్మరు, చాలా చాలా సూపర్గా ఉందండి. మీరు మీ పిల్లలకి చేసుకోవచ్చు అండ్ మన కోసం కూడా చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఇలా అంటే కొంచెం మంచిది కదా రాగి గంజి తాగితే మనం కూడా. సో మీకు నచ్చిన వీడియో నచ్చితే ఒక లైక్ వేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇది నేను ఎలా కాస్తాను ఏంటని చెప్పేసి ఇంకొక వీడియోలో చూపించేస్తాను. ఇంకా మధ్యాహ్నం నుంచి సామాన్లు అయితే కడగలేదు, అట్లే ఉన్నాయి, ఇవన్నీ కడిగేసుకోవాలి. సర్లే మా నేను అవుతూ ఉంటాను. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. బాయ్ అండి. ఇంక ఇంతటితో అయితే వ్లాగ్ అనుకోండి ఏదైనా అనుకోండి, కటింగ్ అయితే చేసేస్తుంది అనమాట. ఉంటాను. ఇంకా ప్రోటీన్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇది కూడా మనం ఇంకా మూత పెట్టేస్తుంది అనమాట నేను. బాయ్.